హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే first year second year result అయితే వచ్చేసింది. మా అబ్బాయి అభినయ్ సెకండ్ ఇయర్ పాస్ అయిపోయాడు అనమాట.
పాస్ పాస్ అయిపోయాడు కదా వాడు.
అది
అంటే వాడికి తెలివైన బాగానే ఉంది, బాగా రాస్తాడు, బాగా చదువుతాడు. కానీ ఈ సంవత్సరము కనీసం ఎన్ని నెలలు కాలేజు? 10 నెలల? అందులో 5 నెలలే వెళ్ళి ఉంటాడు, ఇంకో 5 నెలలు డొమ్మ కొట్టి ఉంటాడు. మేము అప్పటికే చెప్తున్నాం, ఒరే నువ్వు కంటిన్యూగా వెళ్తే నీకు 100కి 100 మార్కులు వస్తాయిరా.
సెకండ్ ఇయర్లో కొంచెం
కొద్దిగా మాయలేసినాడు అనమాట. అనేది నువ్వు పాస్ అవ్వడం, పాస్ పోయినంత ఈజీ, పాస్ అయిపోవడం కాదు కదా, అది కాదు ముఖ్యము. మార్కులు ఏ దేనికైనా వెళ్తే మన మార్కులు చూస్తారు, అవునా కాదా? అవునా కాదు చెప్పండి.
సర్లే, అంతా అయిపోయినాక ఇంకెందుకు.
సరే,
ఇప్పుడైతే వాడు కాలేజీకి వెళ్ళకపోయినా వాడు చదివాడు, చదివిన దాని వరకు పాస్ అయినాడు అనమాట, పర్వాలేదు.
ఇప్పుడు ఎంసెట్కి అయితే కోచింగ్ తీసుకుంటాడు. ఇప్పుడు పాస్ అయిపోయాడు కాబట్టి ఏదో కొంచెం డౌట్ ఉంది కదా, ఒరే నీకు డౌట్ ఏం అవసరం లేదు, నేను చెప్పిన నీకు ఏం డౌట్ లేదా, పాస్ అయిపోతావు, మీకు ఏం ఇబ్బంది ఉండదు అని. వాడికి డౌట్ ఉన్నా కానీ నేను చెప్పిన, ఎందుకంటే వాడి టాలెంట్ మనకు తెలుసు. ఆ మాకు ధైర్యం ఉంది కానీ వాడు అట్లా అంటే లోపల కానీ ఏదో కొంచెం ఒక సబ్జెక్ట్ కొద్దిగా
అంటే మా అభినయకి అనమాట తెలివి ఎక్కువ ఉందన్నమాట, తెలివి.
అయితే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు తిరుపతి కొండకి వెళ్తారనమాట.
అసలు నా తెలివి గురించి వీడియో చేస్తే
మొక్కున్నాడు అనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత కొండపైకి వెళ్ళి గుండు కొట్టుకుందాం అనేసి. ఇప్పుడు వాళ్ళిద్దరు అభినయ్ అమ్మ వాళ్ళిద్దరు
దర్శనానికి వెళ్ళడం లేదు, శనివారం డ్రెస్గా ఉంటుంది అందరూ.
బాగా జనాలు ఎక్కువ. అందులో మొన్న వెళ్ళి వచ్చినారనమాట. ఇప్పుడు 2 వారాలు అవుతుంది పోయి, 2 వారాలు అవుతుంది.
గుండు కొట్టుకొని బయట టెంకాయ అంతా కొట్టుకుంటూ వస్తాం అనమాట.
గుండు కొట్టుకొని బయట హారతి ఇచ్చేసి అక్కడ ఉన్న దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి ఉంటాయి కదా టెంపుల్స్, అవి ముక్కుని వచ్చేస్తారు అనమాట. దర్శనం చేసుకుని
మళ్ళీ మా సుమా వచ్చాక అందరం వెళ్తాం.
అందరం వెళ్తాం అనమాట. ప్రస్తుతానికి నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే నా కాలు కొంచెం నొప్పిగా ఉంది కాబట్టి ఇటు నేను అంతగా తిరిగే ప్రయత్నం అయితే చేయలేను
మేమే తిరుగుతా ఉన్నాం అనమాట ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన కాలు నొప్పి వల్ల. ఈ సంవత్సరం చాలా వరకు గుళ్ళకి కూడా వెళ్ళడం మానేసాం అనమాట.
అదనమాట. ఒకసారి లైక్ అయితే చేయండి, మనోడు పాస్ అయిపోయాడు కాబట్టి.
అంటే బాగుంది.
చెప్పులు వేసుకెళ్తారా?
దర్శనానికి వెళ్ళడం లేదు కదా.
గేట్ లైట్ లేరా? కానీ
బండి కొండపైకి వెళ్ళిపోవచ్చు కదా.
ఏ అంత సీన్ వద్దు, బండి బాగోలేదు.
వద్దునాయన టర్నింగ్ రేపు వచ్చినప్పుడు ఇంకా డేంజర్.
గేట్ లైట్ లే ఇల్లు, గేట్ లైట్.
నేను పెద్ద అయితే ఒక బండి కొనేసి బండిలో వెళ్ళిపోతాను.
అవి తర్వాత కానీ ముందు కదా. Bye bye, బాగా తినేసి బాగా నిద్రపో.
Bye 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 bye.
మా
<laughs>
దండం పెడతానికి.
కొంచెం బాగుంటుంది అలా.
నీకోటి అభినయకోటి.
అభినయ్ కుండి చేసుకోండి కదా, వాడు వీడియోకి ముందు రావడానికి అనమాట సిగ్గుపడుతుండ. వాడు గుండు తలకాయ ఎవరికి చూపించడంట, గుండు బుర్ర. అయినా కానీ చిన్న బిట్టు ఒకటి పెడతాను చూడండి. కట్టు బాగుంది సత్య, బాగుంది వెంకటేశ్వర స్వామి ఫోటో.
నీకోసం తెచ్చిన గిఫ్ట్
ఎంత అయింది?
అది 100.
100 రూపాయలు. అయినా బాగుంది చూడండి.
షాప్లో అయితే 200 పైన చెప్తా అన్నారు.
ఇది మట్టిదే లేకపోతే ఏంది, ప్లాస్టిక్లా ఉందా?
మంచిదే.
కానీ సూపర్గా ఉంది, బాగుంది చూడండి.
అంటే ఎక్కడికైనా వెళ్తే గుర్తుగా ఏదో ఒక వస్తువు అన్నమాట.
అంతే, ఇంకేం లేదు. మళ్ళీ ఇంకేం తెచ్చావు?
ఇంకేం వల్ల వాడు కొనుక్కున్నాడు.
లడ్డు, లడ్డు తేలే లడ్డు.
అమ్మ జనాలు ఎక్కువ, ఫుల్ రష్ అయింది.
సరే కట్టు చూడు.
జనాలంటే ఇప్పుడు లీవ్ టైం కదా, ఇంకెక్కడ నుంచి జనాలు ఉంటారు. దర్శనంకి 2 రోజులు పడుతుంది ఇప్పుడు.
శనివారం కదా.
శనివారం అందువలన ఫుల్ జనాలు ఉంటారు. కొంచెం టైట్గా కట్టు, లూజ్ అవుద్ది. ఎంత ఈ తాడు?
5 రూపీస్.
5 రూపీస్. తెచ్చేవచ్చిందా మామూలుగా?
ఎందుకు?
ఎవరికైనా అవ్వచ్చు. తిరుపతిలో తోలు కరువు అంటావా?